రైతుల ఖాతాలో బాబు ఇది ఇస్తా, లింక్ ఇస్తా మొత్తం.
మాది రెండు నెలలు అవుతుంది సార్, ఫస్ట్ మేమే ఇచ్చింది. ఇంకా మాకేం కదల పై.
నమస్కారం.
మొత్తం నలుగురు ఇక్కడే ఉన్నారు.
ఈ సర్వే ఫస్ట్ ఆ క్లాస్ తీసేసారు. ఎవరు ఫస్ట్ ల్యాండ్ ఇస్తే వాళ్ళు నెక్స్ట్ పీస్ చేసేసి వాళ్ళ సొంత ఇచ్చేది చేశారు.
ఈ పొలం ఇచ్చేస్తారు మాకు డెబ్బై రోడ్డు నెంబర్ కొద్దిగా అవకాశం చూడండి.
అంటే మీకు ఉన్న ప్లాట్లో మీకు సెలెక్ట్ అదే అదే మీరు సెలెక్ట్ చేసుకుంటారు, ఒకటే సెలెక్ట్ చేసుకుంటారు.
అదే మా ఊరి కిందే అలాగే.
అది కాదు, మీకు అందరికీ తెలియంది ఏంటంటే ఇవన్నీ నేషనల్ హైవే కలుస్తాయి అన్నీ. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే నాలుగు రోడ్లు కలుపుతున్నాం. ఎన్ని? నాలుగు రోడ్లు. ఇప్పుడు వాళ్ళు ఆర్ఎఫ్పి పిలిచారు, రేపు పంతొమ్మిది లాస్ట్ డేట్. అది అయిన తర్వాత టెండర్ ఒక పదిహేను రోజులు ఏం లేదు.
అంటే మా రైతులు ఎక్కువ ఇక్కడ గుమిగూడున్నారు సార్. మాకు వస్తే మీకు చాలా వరకు ఇచ్చేస్తారు.
ఎక్కడ
సీడాక్స్ అంటే ఇక్కడ మా గ్రౌండ్ వాటర్
ఇక్కడ
ఇటు చూడండి సుబ్బారెడ్డి గారు చూడండి. నా ఫ్రేమ్ రావట్లేదు, నా ఫ్రేమ్లో కానీ సెల్ ఫోన్ వస్తుంది. మన వాళ్ళు ఇది స్టేట్ మీడియా మొత్తం అందరికీ అర్థమైంది.
ఎక్కడికి నమస్కారాలండి. మీ అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది పీరియడ్లో ఇక్కడ ల్యాండ్ పూలింగ్ క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదర కిలోమీటర్లు నిర్ణయించి ల్యాండ్ పూలింగ్ అడిగితే రైతు సోదరులు కేవలం పదిహేను జనవరి ఫస్ట్ నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల పదిహేను ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీకి, అంటే యాభై ఎనిమిది రోజుల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇచ్చారు. అయితే ఒక మూడు వేల ఐదు వందల ఎకరాలు యాక్చువల్గా ఆగిపోయింది. దానికి కూడా కారణం ఏంటంటే కొంతమంది రాజకీయంగా ఇవ్వద్దు ఇవ్వద్దు అని యాక్చువల్గా రెచ్చగొట్టడం అవన్నీ చేయడం లాగిపోయింది. అయితే ఇప్పుడు రైతు సోదరులు ముందుకొచ్చారు. నిన్న యాక్చువల్గా పదకొండు ఎకరాలు యాక్చువల్ ల్యాండ్ పూలింగ్ ఇచ్చారు. ఇవాళ ఏడు పాయింట్ రెండు ఎకరాలు మేకా వెంకటరెడ్డి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఇచ్చారు. నేను ఒకటే మేకా సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి వెంకటరెడ్డి అనిత అండ్ శివారెడ్డి అండ్ లక్ష్మారెడ్డి ఏడు పాయింట్ రెండు ఎకరాలు ఇచ్చారు. నేను వాళ్ళ ఇంటికి వచ్చి యాక్చువల్ తీసుకున్నాను. నేనే చెప్పాను, ఎవరికి ఏదైనా డౌట్ ఉన్నా నేనే పర్సనల్గా వస్తాను మీ ఇంటికి, నేనే మీ డౌట్లు క్లియర్ చేస్తానని. నేను ఇప్పుడు వస్తే ఇక్కడ కొన్ని డౌట్లు ఎక్స్ప్రెస్ చేశారు. అయితే దానికి యాక్చువల్గా నేను రేపు ఉదయం సిఆర్డి ఆఫీస్కి వాళ్ళని ఒక ఐదు మందిని రమ్మన్నాను. వాళ్ళు లాటరీ సిస్టంలో ప్లాట్ ఇచ్చేవాళ్ళం. ఆ లాటరీ సిస్టమ్ తీసేసి ఫస్ట్ కమ్స్ ఫస్ట్, ఎవరు ముందు వస్తే వాళ్ళు ప్లాటు సెలెక్ట్ చేసుకుంటే విధానానికి యాక్చువల్గా అథారిటీ మీటింగ్ ఫైనలైజ్ చేసింది. అది యాక్చువల్గా ఫైల్ రేపు జియో అవుతుంది. రేపు జియో చేయిస్తాం, వర్కింగ్ డే కాబట్టి. ఈ మధ్య కంప్లీట్గా ఈ యొక్క వరదల్లో కంప్లీట్గా ఉండి అధికార యంత్రాంగం అంతా అక్కడే ఉండింది. ఈ అథారిటీ మీటింగ్ దాదాపు ఇరవై రోజులైంది కాబట్టి రేపే దాన్ని జియో చేయిస్తాను. ఎల్లుండి నుంచి వాళ్ళకి ఎవరికైతే ముందు ఇస్తారో వాళ్ళ చే వాళ్ళు కోరుకున్న దగ్గర ప్లాట్ ఇవ్వటం జరుగుతుంది. ఓకే, thank యూగా ఒక ఇన్స్టాల్మెంట్ వేశారండి. రైతులకు రెండు ఇన్స్టాల్మెంట్ ఇవ్వాలి, గత ప్రభుత్వం పక్కన పెట్టుండింది. అయితే ముఖ్యమంత్రి గారికి చెప్పిన తర్వాత ఒక ఇన్స్టాల్మెంట్ యాక్చువల్గా రిలీజ్ చేయడం జరిగింది. రెండో ఇన్స్టాల్మెంట్ కూడా వీలైనంత తొందరలో, అంటే ఖజానా ఖాళీ ఉంది, ఖజానా సున్నా, ఇది కూడా ఫైనాన్స్ సెక్రటరీ ఇవ్వలేనంటే ముఖ్యమంత్రి గారు చెప్పారు, రైతులు ఐదు సంవత్సరాలు ఎంతో కష్టపడ్డారు, వాళ్ళ కష్టాన్ని అసలు మనం వర్ణించడానికి లేదు, కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు. మనకి ఇబ్బంది ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఫస్ట్ ఒక ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేసి రెండో ఇన్స్టాల్మెంట్ కూడా వీలైన తొందరలో రెడీగా ఉన్నారు. రెండో ఇన్స్టాల్మెంట్ కూడా వీలైన తొందరలో చేయటం జరుగుతుంది. ఒక్క సెంట్ ఇస్తానన్నా వాళ్ళకి పోవటానికి నాకు అబ్జెక్షన్ లేదు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు యాభై ఎనిమిది రోజులు మార్నింగ్ ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల దాకా తిరిగాను. వాళ్ళు చాలా సహకరించారు రైతు సోదరులు. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇంకొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈసారి అందుకని నేనే డైరెక్ట్గా, అంటే రైతులకు డౌట్స్ ఉన్నాయి, అధికారులు క్లారిఫై చేయలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఏదైతే మేము పాలసీ చేస్తామో అది చెప్పగలరు, ఏదైనా మార్పులు చేర్పులు చేయాలంటే వాళ్ళ చేతిలో ఉండదు, అందుకని వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఏదో అడిగారు జోన్ కొద్దిగా మార్చగలరని, అది పాలసీ డెసిషన్, అది ముఖ్యమంత్రి గారితో చెప్పి చేసేది. అందుకని రేపు సిఆర్డి ఆఫీస్కి వస్తే నేను ఫస్ట్ స్టడీ చేసే అధికారులతో, తర్వాత ముఖ్యమంత్రి గారికి చెప్పి అవసరమైతే దాన్ని మారుస్తాం. ఎందుకంటే ఏదైనా అమరావతి రాజధాని కావాలి, కావాలంటే ప్రజలకి రైతులకి ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. ఒక్క సెంటు కాదు అర సెంటు ఇస్తానన్నా నేనే ప్రత్యేకంగా పోయి వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేస్తాను.
చెప్తాను, ఇప్పుడే చెప్తాను. Five nine eight.